ఇటీవల కురిసిన వర్షాలకు మరింత అధ్వానంగా తయారయ్యాయి. ప్రభుత్వం నిర్వహించిన రోడ్ల పరిస్థితుల్లో మాత్రం మార్పు లేదు. రోడ్లపై ప్రయాణం నరకంగా మారింది. రోడ్లపై నుంచి ప్రజాప్రతినిధులు, అధికారులు వెళ్తున్న వాటిని మరమ్మతు గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శలు వెలువెత్తుతున్నాయి. వివరాల్లోకి వెళితే నంద్యాల నూనెపల్లె కోవెలకుంట్ల జంక్షన్ రోడ్లో రోడ్డు అధ్వానంగా మారాయి. గుంతలు పడి కంకర రాళ్లు తేలి ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రహదారుల విషయంపై అధికారులకు, నాయకులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ప్రజలు పేర్కొంటున్నారు. ఈ రోడ్డు పైన ఆలగడ్డ, కోవెలకుంట్ల, గిద్దలూరు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లాలంటే ఈ రోడ్డు వెంట వెళ్లాల్సిందే. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం, పోలీస్ కార్యాలయాలు ఉన్నాయి. రోడ్లు మాత్రం గుంతలు పడి కంకర రాళ్లు తేలాయి. ఈ రోడ్లు భారీగా దెబ్బతిని ఉండడంతో ఆయా గ్రామాల ప్రజలు, వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఈ రోడ్డు దీనికి ఎవరు తాకి తలుచుకునేటోరు ఎంపీ గాని ఎమ్మెల్యేలు గాని ఎవరు లేరండి. 5-6 ఏళ్ళ నుంచి గుంతలు గుంతలు ఇట్లనే ఉన్నాయి. పౌడర్ కలపడం, తీసుకురావడం, సిమెంట్ పౌడర్ కంకర తేవడం, ఆడేసిపోవడం గుంతలో అంతవరకే జరుగుతుంది. ఇలా చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. నాలుగు దిక్కుల చౌరాస్తా ఇది. కానీ దీన్ని ఎవరిని పట్టించుకుని నాథుడు లేడు. 5 ఏళ్ళ నుంచి గుంతలు ఇటనే ఉన్నాయి, ఇటనే ఉన్నాయి. తేవడం, ఆ పౌడర్ పోయడం, వెళ్ళిపోవడం అంతవరకు జరుగుతుంది ఈడ. దయచేసి ఇప్పుడన్నా వచ్చిన ప్రభుత్వం కార్యకర్తలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ దీనికి తాకి తలుచుకొని తొందరగా దీనికి ఇంత సిమెంట్ రోడ్ ఇసి పెడితే బాగుంటుంది. ఈ సర్కిల్ ఎప్పుడు తీయక ఇదే గుంతలలో నడుస్తున్నారు. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. కింద మీద ఎంతో మంది సైకిల్ మోటార్ మీద కింద పడుతున్నాం ఇక్కడ. రేపు వర్షం పడితే నీళ్లు గుంతలు నిలబడిపోతాయి. ఆ గుంతలలో నీళ్ళలో కలపరాక మంది అలా కింద పడుతున్నారు. దీనికి ఇప్పుడుండే ప్రభుత్వం వలన ఖచ్చితంగా దీనికి ఆలోచన చేసుకొని తొందరగా పని చేసే కార్యక్రమం చేస్తే బాగుంటుంది.